వాసిరెడ్డి సత్యనారాయణరెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు మంత్రి శ్రీధర్ బాబు. వాసిరెడ్డి సత్యనారాయణరెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు మంత్రి శ్రీధర్ బాబు, శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. ఇటీవల మరణించిన టీవీఎస్ షోరూం యాజమాని వాసిరెడ్డి సత్యనారాయణరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా లెఫ్ట్ ముందర
ఇసుక పడ్డా
లెఫ్ట్ ముందరనే వీడియో తీసాడు.
సేమ్ ఆల్మోస్ట్ అంతే.
C C camera footage అది.
సీసీ కెమెరా తీశారు, ఆటు పోయి టప్ అని కొలాప్స్ అయిపోయాడు.
మార్నింగ్ వచ్చి
ఉట్టిగా ఇట్లా చూసి పెట్టాను పోయి
ఇట్లా గీజర్ ఆన్ చేసుకున్నాడు. వీడియో చూసిన.
నర్సరీలా ప్రీ వెడ్డింగ్
ఫిఫ్త్ అక్టోబర్.
మొత్తం కొలాప్స్ అయిపోయి ఉండేది నీళ్ళు వాటర్. నువ్వు కలుగుతా నేను చేసిన లాస్ట్ టైం చేపిస్తా
తీస్తారు తీస్తారు తీస్తారు. ఆయన
కదా ఇసుకలో ఇటు లక్ష.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.